Praise the lord. ఈరోజు మనము మొదటి యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయము 1 నుంచి 6 వచనం చదువుకుందాం. బైబిల్ వాళ్ళు తీసి చక్క చదవనమ్మా.
ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకంలోనికి బయలువెళ్ళి ఉన్నారు గనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి.
ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలువెళ్ళి ఉన్నారు గనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలో దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి. ఒక్క నిమిషం, ఇక్కడ చూసారా, ఇక్కడ మనకు తెలియజేసింది ఏంటంటే యోహాను గారు అనేక మంది అబద్ధ ప్రవక్తలు బయలుదేరిపోయారు. ఈ అబద్ధ ప్రవక్తల్ని ఎలాగ నమ్మాలా, అసలు ఈ దేవుని సంబంధమైన వ్యక్త సైతానికి సంబంధించిన వ్యక్తి అనేది మనం కనిపెట్టాలంటే ఫస్ట్ ఏంటట, అసలు ఆయన క్యారెక్టర్ని మనం అబ్జర్వ్ చేయాల్సిన బాధ్యత ఎంత అని మన మీద ఉంది.
పరీక్షించు ఉంది.
ఎవరిని పడితే వాళ్ళని బోధకులు అనుకుని ఇంట్లోనికి చేర్చుకుంటే మనల్ని నట్టేట ముంచేసి అంతే సంగతి చేసే రకాలు చాలామంది బయలుదేరిపోయారు. సో అందుకనే చాలా జాగ్రత్తగా ఉండండి. ఏదో బైబిల్ పట్టుకుని వచ్చిన ప్రతి ఒక్కరిని నమ్మడానికి ట్రై చేయకండి. అసలు ఎక్కడి నుండి వచ్చాడు, ఏంటి కదా, ఏం చేస్తుండో, ఈ వ్యక్తి కరెక్టా కాదనేది కూడా అబ్జర్వ్ చేయాల్సిన బాధ్యత మనదే ఉంటుంది. లేకపోతే మనల్ని నట్టేట ముంచేసిన జనాలు చాలామంది బయలుదేరిపోయి ఉన్నారనమాట. సో అది జాగ్రత్తగా ఆలోచించండి, మనల్ని మనమే ఆలోచించుకోవాలి అలాంటి విషయాలు. రైట్, నెక్స్ట్ చదువమ్మా.
యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చినని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది.
యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చినని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైన. ఒక్క నిమిషం చూసారా, ఇక్కడ కరెక్ట్గా చెప్పాడు యోహాను గారు. యేసుక్రీస్తు శరీర సంబంధి అయి మన కోసం వచ్చాడని ఏ ఆత్మ అయితే ఒప్పుకుంటుందో అది దేవుని ఆత్మ, అది దేవుని సంబంధమైన ఆత్మ.
అది దేవుని సంబంధం ఆత్మ.
నెక్స్ట్, ఏ ఆత్మ యేసును ఒప్పుకొనదో అది దేవుని సంబంధమైనది కాదు.
ఏ ఆత్మ యేసును ఒప్పుకోనదో అది దేవుని సంబంధమైనది. దీనిని బట్టి
దీనిని బట్టి దేవుని ఆత్మను మీరు ఆగుకున్న ఇక్కడ చూసారా, ఎవరైతే యేసు ప్రభు మా శరీరధారి వచ్చాడని ఎవరైతే చెప్తారో, ఏ ఆత్మ అయితే ఒప్పుకుంటుందో ఆత్మ దేవుని సంబంధమైన వ్యక్తి, దేవుని సంబంధించిన ఆత్మ.
దేవుని ఆత్మను మీరెరుగుదురు.
ఏ ఆత్మ అయితే దేవుణ్ణి యేసు ప్రభు శరీరధారి రాలేదని
అది దేవుని సంబంధం.
ఒప్పుకొనదో అది దురాత్మ, సైతాన్ గారికి సంబంధించిన స్వభావం కలది. అందుకని ఆత్మను మనము ఒప్పుకోకూడదు, చాలా పరీక్షించుకోవాలి. ఎవరు పడితే వాళ్ళు బోధకులు, దొంగ బోధకులు బయలుదేరేసారు చాలామంది. సో అందుకనే ఇప్పుడు ఏంటి ఎలా అయిపోయిందంటే కమర్షియాలిటీ అయిపోయింది. కమర్షియాలిటీ అయిపోయింది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా జాగ్రత్తగా ఉండి బైబిల్లో ఏం రాయబడి ఉందో అది ఎవరైతే కరెక్ట్గా చెప్తారో అది సూపర్. సోది కథలని చెప్పుకుంటూ వెళ్ళిపోతే లాభము లేదు. సోది కథలు ఇక్కడ పుక్కుడు పురాణాలు అక్కడ పుక్కుడు పురాణాలు చెప్తే లాభం లేదు. దేవుని బైబిల్ గుండే బైబిల్లో ఏముందో అది చెప్పాలి ఫస్ట్, అంతేగాని లేనిపోనివన్నీ చెప్పైతే అవి నమ్మడానికి మనము అవసరమే లేదు. నెక్స్ట్ చదువమ్మా.
క్రీస్తు విరోధి ఆత్మ వచ్చునని మీరు విన్న సంగతి ఇదే.
క్రీస్తు విరోధి ఆత్మ వచ్చునని మీరు వినిన సంగతి ఇదే.
ఇదివరకే అది లోకంలో ఉన్నది.
ఇదివరకే అది లోకంలో ఉన్న, ఒక్క నిమిషం, ఇక్కడ క్రీస్తు విరోధి సైతాన్ గడి ఆత్మ ఎప్పుడో లోపలికి వచ్చేసింది, భూమి మీద ప్రవేశించింది, అది ఆల్రెడీ ఉన్నది, సంచరిస్తుంది. ఎవరిని పట్టుకుందామా ఎవరిని మింగేద్దామని మీ విరోధి అయిన అపవాది ఎవరిని మింగుదునా అని గర్జించు సింహం వలె తిరుగుతున్నాడు.
తిరుగుతున్నాడు.
కాబట్టి మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. ఇలాంటివి మీకు అర్థం కావాలంటే ప్రార్థనా జీవితంతో మాత్రమే గుర్తుపడతారు. ప్రార్థనా జీవితంతో తప్పించి మనం అందరినీ లేకపోతే ఎవరైనా ఫాదర్ గారు వచ్చారంటే పాదిరి గారు నాకు ప్రార్థన చేయండి అనుకుని తల అందించేస్తారు తప్పించి ఆడు కరెక్టా కాదనేది మీరు విశ్లేషించుకునే మైండ్ ఉండదన్నమాట. ఆ మైండ్ కావాలంటే ప్రార్థనాపూర్వకంగా మనం అబ్జర్వ్లో పెట్టాలి. నెక్స్ట్, చిన్నపిల్లలారా మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాడి కంటే గొప్పవాడు.
చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు. మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు.
ఆగు ఒక్క నిమిషం. మనల్ని ఏంటి, మనం నమ్ముకున్న వాళ్ళు లోకంలో ఉన్నవాడి కంటే గొప్ప దేవుడు, ఆయన నిజమైన దేవుడు, సృష్టికర్త, సృష్టికర్త కుమారుడు, తండ్రి కుమారు పరిశుద్ధాత్మ త్రియేక దేవుళ్ళు ఉన్నారు మనకి. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలా? జాగ్రత్తగా పరీక్షించి మాత్రమే ఫాలోఅప్ అవ్వాలి. బైబిల్ ప్రకారం ఎవరు చెప్తున్నారో వాళ్ళని నమ్మొచ్చు. వితౌట్ బైబిల్తో ఏదైనా చెప్పినా ఎవరిని నమ్మొద్దు. మంచి మాటలు చాలా ఉన్నాయి, అవి కాదు మనకు కావాల్సిందే.
బైబిల్
బైబిల్లో ఉన్నది ఉన్నట్టు చెప్పిన వాళ్ళు కావాలి.
కావాలి.
కథలొద్దు, కాకమ్మ కథలు గట్ట వద్దు, వినకండి. ఇది కావాలి మనకి. ఇది ఏముందో ఇది చెప్పాలి. ఇది చెప్తే అది క్రీస్తు బోధే, ఇది చెప్పకపోతే దురాత్మల బోధలు అని అర్థం చేసుకోవాలి మనం. రైట్, నెక్స్ట్.
గనుక మీరు వారిని జయించి ఉన్నారు.
గనుక మీరు వారిని జయించి ఉన్నారు, వారు లోక సంబంధులు కాగా గనుక
వారు లోక సంబంధులు గనుక గనుక లోక సంబంధులైనట్టు మాట్లాడుదురు.
లోక సంబంధులు అయినట్టు మాట్లాడుదురు.
లోకము వారి మాట వినును.
లోకము వారి మాట విని, చూడండి ఎవరి మాట అంటారంటే వారు లోక సంబంధులాగే ఉంటారు. బైబిల్ పట్టుకుంటారు, బైబిల్లో ఉన్నది ఏందో తెలీదు, అన్నీ లోకానుసారమైన డైలాగులే, లోకానుసారమైన డైలాగులే, చపల చిత్తమైన యాక్షన్స్. అందుకనే వాళ్ళు అలా ఉన్నది ఏ ఆత్మ? దురాత్మ.
దురాత్మ.
సైతానుగాడు పెట్టిన సైతానుగాడు ఉంటాడు కాబట్టి, సైతానుగాడు వర్క్ చేస్తుంటాడు కాబట్టి వాళ్ళకి దేవుని బైబిల్ అంటే పడదు, బైబిల్లో ఉన్నది చెప్పాలంటే పడదు. ఎంతసేపు అత్యాశలు, పేరాశలు, దొంగతనాలు, వ్యభిచారాలు, కబ్జాలు, ఒకడిని ముంచేయడము, ఒకడిని వంచడం, పక్కనుండే వంచడం, ఇలాంటివన్నీ నేర్పాడు ఎవడంటే వాళ్ళ తండ్రి అయిన అపవాదిగాడు. ఆడు దురాత్మ కాబట్టి ఆడి ఆడి మనసులో నుండి అన్ని దుర్మార్గ సంబంధించినవే వస్తాయి. కాబట్టి అలాంటి వ్యక్తులు మనం దూరం పెట్టాల్సిన బాధ్యత ఎంతైనా అవసరం ఉంది. అలాంటి వాళ్ళని పరీక్షించాలంటే నువ్వు ఫస్ట్ దేవునిలో ఉండాలి. దేవునిలో ఉండి ప్రార్థనాపూర్వకంగా కానీ నీకు బయలుపడతాయి తప్పించి మామూలుగా అలా ఈజీగా బయలుపడరు. వాళ్ళు వేషం వేస్తే మనం గుర్తుపట్టాలంటే, ఆ వేషాన్ని కూడా మనం గుర్తుపట్టాలంటే తెల్ల వస్త్రాలు ధరించేస్తూ ఉంటారు. తెల్ల వస్త్రాలు ధరించేస్తారు, మాటలు కూడా తెల్ల తెల్ల మాట్లాడతారు, టక్కన పడిపోతారు. బైబిల్ జ్ఞానం లేని వాళ్ళు టక్కన పడిపోతారు. అది చెప్పేది కరెక్టా కాదా అనేది మాత్రం ఆలోచించరు. అందుకనే మనం జాగ్రత్తగా ఇలాంటి వాళ్ళు పసిగట్టాలంటే ఖచ్చితంగా ఫస్ట్ మనము దేవుని యందు భయభక్తులతో ఉంటే, ప్రార్థనలో ఉంటే, దేవునికి ఇవ్వాల్సిన టైం రోజుకి 2.5 గంటలు కాబట్టి ఆ 2.5 గంటలు దేవునితో గడిపితే ఆ 2.5 గంటలు నువ్వు ఇంకోలా కూడా కలపవచ్చు. ఎలాగా? దేవునికి ఊరికే ప్రార్థన పూర్వకం ప్రార్థన చేసుకుని ఉండడమే కాదు, ఊరికే ఎక్కువ ప్రార్థన చేసినందువల్ల దేవుడు వినేస్తాడని కాదు. అక్కడ అలాంటి వాళ్ళని చూస్తే దేవుడు విసుక్కుంటాడు కూడా. కొన్ని నువ్వు సువార్త పనులు కూడా చేయొచ్చు. వెళ్ళి 4 కరపత్రికలు పట్టుకుని రోడ్డు మీదకి వెళ్ళి పని చేయొచ్చు. దేవుని పని నలుగురికి పంచి చదవండి బాబు అని అంటే సరిపోద్ది. ఆ తర్వాత ఎవరికైనా మేలు చేయాలనుకుంటే మీకేమైనా కలిగింది ఇవ్వచ్చు, పేదవాళ్ళకి ఇచ్చి ఒక బ్రోచర్ ఇవ్వచ్చు. అలాంటి కార్యక్రమాలు చేయండి. ఎవరికైనా సాక్ష్యం చెప్పొచ్చు. ఇంట్లో కొంతమంది లేడీస్ హౌస్ వైఫ్స్ ఉంటారు, వాళ్ళు వెళ్ళిపోయి దేవుని గురించి మాట్లాడవచ్చు. పక్కింటి అమ్మాయితోనే ఎరుగింటి అమ్మాయితోనే మాట్లాడి అమ్మ యేసయ్య నమ్ముకోండి అని చెప్పొచ్చు. మీ సాక్ష్యము మీరు కరెక్ట్గా ఉంటే అందరికీ చెప్పగలుగుతారు. మనం కరెక్ట్గా దొంగ బుద్ధులు ఉంటే మనం ఎవరికి చెప్పలేము, మన మాట కూడా వినరాదు. అందుకే మనం చెప్పలేము. సో మనం చెప్పాలంటే మనకు ధైర్యం కావాలి. మన ధైర్యం కావాలంటే బైబిల్ దేవుని నుండి కరెక్ట్గా ఉండాలి. కరెక్ట్గా ఉంటే ఆటోమేటిక్గా నువ్వు ఇలాంటివన్నీ చేయగలుగుతావు. నెక్స్ట్ చదువు.
మనము దేవుని సంబంధులము.
మనము దేవుని సంబంధులము.
దేవుని ఎరిగినవాడు మన మాట వినును.
దేవుని ఎరిగినవాడు మన మాట వినును. ఇక్కడ మనం దేవుని సంబంధులం కాబట్టి దేవుణ్ణి ఎరిగిన ప్రతివాడు మన మాట వింటాడు. అవును, యేసయ్య కరెక్టే, యేసయ్య మంచి దేవుడే, యేసయ్య ఈ మాట చెప్పాడు. యేసయ్య నమ్ముకున్న వాళ్ళందరూ ప్రేమపూర్వకంగా ఉంటారు, క్షమించే క్షమాగుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. వాళ్ళని ఎవరైనా తిట్టినా, వాళ్ళని ఎవరైనా కొట్టినా, వాళ్ళని ఎవరైనా ద్వేషించినా, వాళ్ళని ఎవరైనా ద్వేషించినా వీళ్ళు ప్రతి విమర్శలు ప్రతి ద్వేషాలు చేయరు. అందుకనే వాళ్ళు శాంత స్వభావం గలవారే ఉంటారు. ఎందుకనంటే దేవుని మాదిరిగా జీవించాలి కాబట్టి నీ వ్యక్తిత్వం అనేది అవతలోకి తెలవాలి. తెలిసినప్పుడు వాడు చేంజ్ అవుతాడు. అయ్యో ఆ వ్యక్తి చాలా మంచివాళ్ళే, ఆ వ్యక్తి చాలా మంచివాడు, ఆయన మంచోడు, దేవుని వాక్యం చెప్తూ ఉంటాడు అని అర్థం కావాలంటే ఫస్ట్ నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించడం నేర్చుకోవాలి. సో ఆటోమేటిక్గా అవతల వ్యక్తి నిన్ను నమ్ముతాడు. నెక్స్ట్, దేవుని సంబంధి కానివాడు మన మాట వినడు.
దేవుని సంబంధి కానివాడు మన మాట వినడు.
ఇప్పుడు ఎవరు వినరంటే దేవుని యందు భయభక్తులు లేనోడికి ఆడికి దేవుడు ఏటో దెయ్యం ఏటో తెలియదు. ఆడు దెయ్యం దగ్గర ఉన్నాడు కాబట్టి ఆడికి మనం చెప్పి దేవుని చెప్పిన మాటలు ఆడికి అర్థం కావు. కనుక వాడు అన్ని తింగర పనులు చేస్తుంటాడు. తింగర లెక్కలు, తింగర పనులు, పనికిరాని వేషాలు. ఆ వేషాలు వేసిన వాళ్ళ పక్కన పడియాలి మనం. నెక్స్ట్, ఇందువలన మనము
ఇందువలన మనము సత్య స్వరూపమైన ఆత్మ ఏదో భ్రమపరచు
సత్యస్వరూపమైన ఆత్మలో భ్రమపరచు ఆత్మ ఏదో తెలుసుకుంటున్నాము.
తెలుసుకొనుచున్నాము.
ఇందులో ఏంటంటే రెండు ఆత్మలు, ఒకటి దేవుని ఆత్మ, రెండు దురాత్మ. ఈ దురాత్మ ఏదో దేవుని ఆత్మ ఏదో మనం తెలుసుకోవాలంటే ఫస్ట్ మనం మెలకు కలిగిన జీవితంతో ఉండాలి. దేవుణ్ణి ప్రార్థన చేయాలి. మన విజ్ఞాపనలో ఉపవాస ప్రార్థన ద్వారా దేవునికి తెలియచేయాలి. ఆ తర్వాత ఏంటంటే ఈ మధ్యన చాలామంది బయలుదేరేశారు తెల్లబట్టలు వేసుకొని. వాళ్ళని మనం ఏం చేయాలంటే కొంచెం జాగ్రత్తగా అబ్జర్వేషన్లో పెట్టి వాళ్ళు చెప్తున్న బోధ సరి అయిందా కాదా అనుకుని చూసుకునే అవసరము ప్రతి వానికి ఉంది. మేము పెద్ద పెద్ద వాళ్ళం అనుకోని బయటికి తిరుగుతారు, అన్నీ మోసపూరితమైన బోధలే. కనుక మనం ఏం చేయాలంటే కొంచెం వాళ్ళని మనమే కంట్రోల్ చేయాలి. మనం వాళ్ళని అనవసరంగా రెచ్చగొట్టామనుకో వాళ్ళు ఇంకా రెచ్చిపోతూ ఉంటారు. వాళ్ళని ఫస్టే కంట్రోల్ చేస్తే సైలెంట్ అయిపోతారు. కనుక కొంచెం జాగ్రత్త. మనం ఇలాంటివన్నీ వీటిని గుర్తుపట్టాలంటే ఫస్ట్ మనము దేవుని ప్రేమపూర్వకంగా జీవించాలి. దేవుడు ఏమైతే బైబిల్లో చెప్పాడో అది మనం చదువుకునేటప్పుడు మాత్రమే మనకు అర్థమవుతుంది. బైబిల్లో అన్ని విషయాలు చక్కగా చెప్పి కనపరిచాడు దేవుడు మన కోసం. బైబిల్ చదవండి, ప్రతిరోజు బైబిల్ చదవండి, దేవుని దీవెనలు పొందుకోండి. బైబిల్ చదవడం వల్ల చాలా మంచిది. ఎందుకంటే మొదటి కీర్తనలో ఏమంటుండో అది చదవండి, ఇప్పుడు చెప్పక్కర్లేదు. మొదటి కీర్తనలో ఏమంటుండో అదొకసారి చదవండి. చదివిన తర్వాత సో ఆ విధంగా లైఫ్ మనతో ఉండడానికి అవసరం ఉంటుంది కాబట్టి అవకాశం ఉంటుంది. దేవుడు మనల్ని దీవిస్తాడు, మనల్ని అభివృద్ధి చేస్తాడు, ఆశీర్వదిస్తాడు, మన పిల్లలు ఆశీర్వదిస్తాడు. మన ఇంట్లోనూ దరిద్రం అనేది వినపడదు. ఇవన్నీ పోవాలంటే సైతాను శోధనలు అనేవి వచ్చినా పారిపోతే మన దగ్గర నిలబడవు. ఇవి మనకి దరిద్రం అనేది మాట వినబడదు, వినబడనివ్వకుండా చేస్తాడు దేవుడు. దేవుని కాపుదల ఉంటుంది. ఎప్పుడైతే వాక్యం చేస్తావో నీ వాక్యముల వెల్లడి ఒకటి చోటన వెలుగు కలుగును, అవి తెలివి లేని వారికి తెలివిని కలిగిస్తాయి.
అవి తెలియలేని కలిగించు.
కనుక వాక్యం అనే జ్ఞానంలో మనం ఉండాలి, దేవుని వాక్యం చదవాలి. అప్పుడు దుష్టుడు దూరం పారిపోతాడు. వాక్యాన్ని దుష్టుని ఎదిరించాలంటే ఇంకే విధంగా నువ్వు ఎదిరించలేవు. ఓన్లీ దేవుని వాక్యంతో మాత్రమే పోరా సైతాను ఏసునామం అంటే పరిగెడతాడు. ఇంకే విధమైన బలానికి ఓ అంటే ఆడు మనకంటే చాలా బలవంతుడు హై. కానీ ఆడికంటే మనం బలవంతులం ఎప్పుడు హై అంటే దేవుని వాక్యం చదువుకునేటప్పుడు మాత్రం ఆడికంటే మనము సైతానుగాడి కంటే మనం బలవంతులము అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. నీకు సైతాన్ని గెలిచే బలం కావాలంటే, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇచ్చిన బైబిల్ని చక్కగా చదువుకోవాలి, దేవుని ప్రేమను తెలుసుకోవాలి, దేవుని చిత్తాన్ని జరిగించాలి. అప్పుడు మాత్రమే నువ్వు ఇలాంటివన్నీ కంట్రోల్ చేయగలిగిన కెపాబుల్ నీకు దేవుడు ఇస్తాడు. అటు మన దేవుని యందు భయభక్తులు యెహోవా దేవుడు నిరంతరం మనకి అనుగ్రహించును గాక.
ఆమేన్.
యేసునామములో ఆమేన్.